రక్త సంబంధం పదహారో భాగం. ఈలోగా మురళి లేచి నాన్నా నాన్న అంటూ ఏడవసాగాడు. కొడుకును సముదాయించాడు నారాయణ. సిస్టర్ వచ్చి సమాచారం చెప్పింది. యాక్సిడెంట్ జరిగి ఆరేడు గంటలు అవుతున్నదట. మొత్తం మూడు బోగీలు పట్టాలు తప్పినా ఈ ఒక్క బోగీలోనే ప్రాణ నష్టం జరిగిందట. ఈ బోగీ కండక్టర్ పక్క బోగీలో పడుకోవడంతో అతను గాయాలతో బయటపడ్డాడట. అతని వద్ద ఉన్న ప్యాసింజర్ లిస్టు ప్రకారం హతులని గాయపడ్డవారిని గుర్తించారట. మీ పేరు సూర్యం కదా? మిస్సెస్ సూర్యం లేడీస్ కూపేలో ఉన్నారు కదా? You are lucky. మొత్తం ఆ కూపేలో ప్రాణాలతో బయటపడిన వ్యక్తి ఆవిడ ఒక్కరే. మిగిలిన ఐదుగురు మరణించారు. నారాయణ నోరు పెగల్లేదు. అతి కష్టం పైన అడిగాడు. శారద, మిస్సెస్ సూర్యం ఎక్కడ ఉంది? She okay. కానీ గాయాలు బలంగా తగిలాయి. చాలా రక్తం పోయింది. ఇప్పుడే రికవర్ అవుతున్నది. నేను నేను చూడాలి, శారదను చూడాలి. ఇప్పుడు కాదు, రేపటి వరకు ఆగాలి నర్స్ అంది. అతను ప్రొటెస్ట్ చేయబోతుంటే నోరు తెరవండి అంటూ నోటిలో థర్మామీటర్ ఉంచింది. ఆ తరువాత ఏ ఇంజెక్షన్ ఇచ్చిందో కానీ అతను క్రమంగా మగతలోకి జారుకున్నాడు. మర్నాటి వరకు ఆగాలి అని నర్సు అంది. కానీ అలాగే ఇంకో రెండు రోజులు కూడా మర్నాడు మర్నాడు అని చెప్పింది. ప్రమాదం జరగటంతో మురళి బాగా బెంబేలెత్తాడు. రాత్రిపూట కలవరింతలు, అమ్మ కోసం ఏడుపు. వాణ్ణి బేబీ సిట్టింగ్ చేస్తే బోరు కొట్టే ప్రసక్తే లేదు అని శారద అన్న మాటలు గుర్తుకు వచ్చాయి నారాయణకి. రైలు దామ్మని పడిపోయింది కదా, అమ్మకి దెబ్బలు తగిలాయి నాన్న, ఇలా పేచీ పెడితే అమ్మకి తలనొప్పి వస్తుంది అని అంటే మురళి టక్కున ఏడుపు ఆపేవాడు. అమ్మని చూద్దాం నాన్న అని లోగొంతుకతో అడిగేవాడు. మిస్సెస్ సూర్యం మొహానికంతా బ్యాండేజ్ ఉంది. పిల్లాడు చూస్తే భయపడతాడు. అతన్ని తీసుకువెళ్ళకండి. పైగా బాగా నీరసంగా కూడా ఉన్నారు. మీకు తెలుసో లేదో ఆవిడ గర్భవతి. ఇంకో గంట తర్వాత మిమ్మల్ని ఆవిడ ఉన్న స్పెషల్ రూమ్కి తీసుకువెళ్తాను నర్స్ అంది. శారద గర్భవత? తామిద్దరూ పుట్టబోయే పాపాయిలకి వంశీకృష్ణ, సుభద్ర అని పేర్లు నిర్ణయించుకోవడం గుర్తుకు వచ్చి అతని మొహాన చిరునవ్వు మెరిసింది. అదే చిరునవ్వుతో స్పెషల్ రూంలో అడుగుపెట్టాడు. శారద కనబడంగానే ఏం చెప్పాలి? స్టేట్ బ్యాంక్ ఉద్యోగానికి టైం దాటిపోతున్నదని కంగారు పడకు, వేరే బ్యాంకులో ఓ ఉద్యోగం నీకోసం కాచుకుని ఉంది అని చెప్పాలా? మురళి గురించి వర్రీ అవ్వకు, బ్రహ్మాండంగా బేబీ సిట్టింగ్ చేస్తున్నాను అని చెప్పాలా? ఎవరికి welcome చెప్పాలి? వంశీకృష్ణకా లేక సుభద్రకా అని జోక్ చేయాలా? సిస్టర్ చెప్పింది నిజమే. మొహం నిండా బ్యాండేజీలు ఉన్నాయి. మురళి చూస్తే ఏడుపు లంకించుకోవడం ఖాయం. అతను మెల్లగా బెడ్కి దగ్గరయ్యాడు. మూడడుగుల దూరంలో ఆగిపోయాడు. బెడ్ పైన ఉన్నది శారద కాదు, ఎవరో అపరిచితురాలు. అతనికి ఆ స్పెషల్ రూము గిర్రున తిరుగుతున్న భావన కలిగింది. గుటకలు మింగుతూ అలా నిలబడిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత తేరుకుని గిరుక్కున తిరిగి బయటికి వచ్చాడు. ఈలోగా నర్సు వచ్చింది. నిజంగా లేడీస్ కూపేలో ఎవరూ ప్రాణాలతో బయటపడలేదా? మెల్లగా అడిగాడు. అతనికి అంతా గందరగోళంగా ఉంది. అక్కడ పై బెర్తుల్లో బరువైన వస్తువులు చాలా పెట్టారు. అందుకనే ఐదుగురు చనిపోయారు. లోయర్ బెర్త్లో ఉన్న మిస్సెస్ సూర్యం తప్పించుకున్నారు.
చెప్పానుగా you are lucky అని నర్సు చెప్పింది. నిజమే, శారద లోయర్ బెర్త్లోనే పడుకుంది. కానీ ఇప్పుడు ఆ రూంలో ఉన్నది శారద కాదు. అయితే శారద ఏమైనట్లు? మీ మిస్సెస్ని పలకరించారా? నర్సు అడిగింది. లేదు, నిద్రపోతున్నది తడబడుతూ చెప్పాడు. యాక్సిడెంట్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారంతా ఈ హాస్పిటల్లోనే ఉన్నారా లేకపోతే? ఎవరినీ డిశ్చార్జ్ చేయలేదు నర్సు చెప్పింది. తర్వాత గొంతు తగ్గించింది. మరణించిన వారిలో గుర్తుపట్టని శవాలకి ఈరోజు ఉదయమే అంత్యక్రియలు జరిగాయి. చెప్పానుగా you are lucky. Ladies కూపేలో మరణించిన ఐదుగురు గురించి ఏ సమాచారమూ లేదు. నారాయణ గొంతు ఎండిపోయింది. అతను తేరుకునేలోగా నర్సు వెళ్ళిపోయింది. హాస్పిటల్ అంతా తిరిగాడు నారాయణ. గాయపడ్డ వారిని అందరినీ పరిశీలనగా చూశాడు. శారద లేదు. నారాయణ మురళిని తీసుకువచ్చిన అరగంట తర్వాత ట్రైన్ స్టేషన్లో ఆగినప్పుడు ఓ యువతి ఎక్కింది. ఆమెకి లేడీస్ కూపేలో మిడిల్ బెర్త్ ఇచ్చాడు కండక్టర్. తాను గర్భవతిని అని ఆమె అనటంతో శారద తన బెర్త్ ఆమెకి ఇచ్చి మిడిల్ బెర్త్లో పడుకుని తెలియకుండానే మరణాన్ని ఆహ్వానించింది. కానీ ఇదంతా సూర్యనారాయణకి ఎవరు చెప్పగలరు? మురళి అమ్మ అమ్మ అని ఏడుస్తున్నాడు. ఎంత సముదాయించినా లాభం లేకపోతున్నది. నారాయణకి సహనం నశించింది. ఎలా చూపించాలరా అమ్మని అరిచాడు. నర్సు వచ్చింది. నేను చూపిస్తాను రా బాబు, అమ్మ దగ్గరికి వెళ్దాం అంది మురళిని ఎత్తుకుని. లాభం లేదు, ఆవిడ అమ్మ కాదు అంటూ చెప్పబోయాడు. నర్సు వినిపించుకోలేదు. మురళిని తీసుకుని వెళ్ళింది. నారాయణ స్థాణువులాగా ఉండిపోయాడు. ఇంకొంచెం సేపట్లో నర్సు వస్తుంది. What is this mister Suryam? ఆవిడ ఈ బాబు తల్లి కాదట కదా, ఏ డ్రామా ఆడుతున్నారా అని నిలదీస్తుంది. తను మోసం చేశానని పోలీసులను పిలిస్తే కొంప మునిగిపోతుంది. ఏం చేయాలి? పది నిమిషాలు, అరగంట, నర్సు రాలేదు. ఇక ఆగలేక తనే స్పెషల్ రూమ్ వంక వెళ్ళాడు. దారిలో నర్సు మురళి ఎదురయ్యారు. నారాయణ్ణి చూడగానే మురళి, నాన్న అమ్మకి ఆయ్ తగిలింది, అంతా ఆయ్ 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 అని చెప్తూ ఆయ్ అన్నప్పుడల్లా శరీరంలో ఒక్కొక్క భాగం చూపించాడు. నారాయణ నిశ్చేష్టుడయ్యాడు. ఏమైంది అని నర్సుని అడిగే శక్తి ఊహ లేకపోయాయి. తల్లి కొడుకుల సమావేశం గురించి నర్సు ఉత్సాహంగా చెప్పసాగింది. ఆవిడని చూడగానే బాబు భయపడ్డాడు. ఏడుస్తుంటే వద్దు బాబు, గుడ్ బాయ్ కదూ అంది మిస్సెస్ సూర్యం. అంతే, బాబు ఏడుపు ఆపాడు. ఆ తర్వాత కొంచెం జంకుతూనే ఆవిడ పక్కన కూర్చున్నాడు. ఇక్కడ ఆయ్, ఇక్కడ ఆయ్ అని ఒళ్ళంతా చూపించాడు. నొప్పిగా ఉంది బాబు అంటే ఉఫ్ ఉఫ్ అంటూ ఊది పోతుందిలే అన్నాడు. తర్వాత ఇద్దరు ఏవో కబుర్లు చెప్పుకున్నారు. ఆ రాత్రి అమ్మకి ఆయ్ ఆయ్ అంటూ నిద్రలోకి జారుకున్న మురళిని చూస్తూ ఆలోచనలో పడ్డాడు నారాయణ. మురళి ఈవిడ్నే తల్లి అనుకుంటున్నాడా? శారద మిమ్మల్ని వదిలి నేను ఒక్కదాన్నే హైదరాబాద్ వెళ్ళలేను అని అన్న శారద శాశ్వతంగా తన్ని విడిచి వెళ్ళిపోయిందా?
ఇప్పుడేం చేయాలి? మిసెస్ సూర్యం పేరుతో ట్రీట్ మెంట్ తీసుకుంటున్న యువతి నా భార్య కాదు అని రాద్ధాంతం చేయటం మంచిది కాదని సూర్యనారాయణకి తోచింది. అలా చేస్తే పోలీసులు ప్రమేయం చేసుకునే అవకాశం వుంది. అప్పుడు తన గుట్టు, మారుపేర్ల వ్యవహారం అన్నీ బయటపడతాయి. ఆ యువతి కోలుకున్నాక మెల్లగా కలిసి హాస్పిటల్ నుంచి బయటపడి అప్పుడు ఎవరి దారి వారు చూసుకుంటే సరిపోతుంది. ఆ మర్నాడు నర్సు సార్! మిసెస్ సూర్యం ఇప్పుడు బాగా కోలుకున్నారు. రండి అంది. మురళిని ఎత్తుకుని నారాయణ నర్సు వెనకగా నడిచాడు. మురళిని చూడగానే ఆమె మొహం వికసించింది. నాన్నా! అమ్మ ఆయ్ ఆయ్ అంటూ మురళి మంచంపైకి గెంతాడు. నర్సు కుతూహలంగా చూస్తున్నది. నారాయణ గొంతు సవరించుకున్నాడు. శారద అన్నాడు. ఆమె అయోమయంగా అతని వంక చూసింది. నర్సు కదిలింది. నారాయణ మెల్లగా బెడ్ పక్కన కూర్చున్నాడు. నీ పేరు? మీ పేరు శారద కాదని నాకు తెలుసు. కానీ కానీ మీ భర్త ఎక్కడ వుంటారు? ఆమె మొహం పాలిపోయింది. ఆయన లేరు. పోయారు అంది మెల్లగా. ఆమె కథ విన్నాడు నారాయణ. దాదాపుగా తనలాంటి కథే. అంటే ఇద్దరిదీ ఒకే స్థితి అన్నమాట. సరిగ్గా చెప్పాలంటే ఇద్దరిదీ ఒకరకం దుస్థితే. తనకి భార్య పోయింది. అమ్మకోసం తపిస్తున్న మురళిని సముదాయించలేక తను సతమతమవుతున్నాడు. భర్తలేడు ఆమెకి. కొన్ని నెలల్లోనే తల్లి కాబోతున్నది. ఏ ఆధారం లేకుండా జీవితాన్ని ఎలా సాగించడం అన్నది ఆమె సమస్య. నారాయణ మెదడులో అణుమాత్రంగా జనించిన ఓ ఆలోచన క్రమంగా పెద్దదవసాగింది. ఇది ఇద్దరి సమస్య. ఇద్దరం కలిసి ఓ పరిష్కారాన్నే వెతకాలి. నీ పేరు ఇప్పట్నుంచి శారద. నీ అసలు పేరు మరిచిపోవాలి. శారద అని అంటే వెంటనే స్పందించాలి. తల్లిలేని మురళికి తండ్రి అవసరమైన నీ కడుపులోని పాపకి ఇద్దరం కలిసి తల్లిదండ్రులవుదాం. బ్యాంకులో మనకి ఏ ఇబ్బందీ రాదని నా నమ్మకం. నీకూ శారదకీ పోలికలు ఎక్కువ లేవు. కానీ ఈ బ్యాండేజీ వల్ల ఎవరికీ అనుమానం రాదు. ఇకపోతే బ్యాంకు ఉద్యోగం చేయడానికి నీ ఇంటర్ చదువు సరిపోతుంది. కానీ శారద గ్రాడ్యుయేట్. నువ్వు మెల్లగా ఆ పరిజ్ఞానాన్ని సంపాదించాలి. అకౌంటింగ్ మొదలైన విషయాల్లో నేను కోచింగ్ ఇవ్వగలను. ఆమె శ్రద్ధగా వినసాగింది. భర్తని పోగొట్టుకుని ఏ ఆధారం లేక అలమటిస్తున్న తను జన్మనివ్వబోయే సంతానాన్ని ఎలా పెంచాలి భగవంతుడా అని అనుకుంటున్నది తను. ఇప్పుడు ఈయన సూచిస్తున్న మార్గంలో కొద్దిగా రిస్కు వున్నా ఒప్పుకుంటేనే మంచిది కదా. బ్యాంకులో పనితీరు, అకౌంటింగ్ మొదలైన విషయాల్లోనే కాక డోంబవల్లిలో తాము గడిపిన జీవితం గురించి కూడా ఆమెకి క్షుణ్ణంగా కోచింగ్ ఇచ్చాడు నారాయణ. డోంబవల్లిలో తాము ఏ ఏ సినిమాలు ఎక్కడ చూశామో, ఎవరెవరితో ఎక్కడెక్కడికి వెళ్ళామో మొదలైన సంగతులు జ్ఞాపకం తెచ్చుకుని ఆమెకి చెప్పాడు. క్లాసులో బోధించిన పాఠాల్ని రాసుకున్నట్లుగా నోట్స్ రాసుకుంది ఆమె. బ్యాంకులో రిపోర్ట్ చేసినప్పుడు రైల్వేవారి సర్టిఫికేట్ కూడా చూపించింది. యాక్సిడెంట్ నుండి తప్పించుకున్నందుకు అభినందించారు. కానీ ఎవరికీ పరీక్ష రాసినప్పటి ఫోటోతో పోల్చి చూడాలన్న ఆలోచన కలగలేదు. ఆలస్యంగా రిపోర్ట్ చేయడంతో ఎక్కడో మారుమూల ఉన్న ఊర్లో శ్రీమతి శారదా సూర్యనారాయణకి పోస్టింగ్ ఇచ్చారు బ్యాంకువారు. ఇది మన మంచికే. తెలిసిన వాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉండదు అనుకున్నారు. సూర్యనారాయణ పాపిడి ఎడమ నుంచి కుడికి మార్చాడు.
అవసరం తీరిపోయిన మూడు నెలల తర్వాత కూడా బ్యాండేజీ కొనసాగించింది ఆమె. త్వరలోనే నారాయణకి కూడా ఆ ఊర్లో ఉన్న జూట్ మిల్లో ఉద్యోగం దొరికింది. ఆ తర్వాత ఆమెకి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. అక్కడికి వెళ్ళేసరికి సూర్యనారాయణ ఇంకో నిర్ణయం తీసుకున్నాడు. అంతవరకు ఇద్దరి మధ్య ఉన్న రహస్యాన్ని ఇంకొకరికి తెలియచేయడానికి సిద్ధమయ్యాడు. ఏ పరిస్థితులలో ఇలా చేయవలసి వచ్చిందో అక్కకి వివరించాడు. తమ్ముడు పడ్డ కష్టాలను తెలుసుకున్న ఆవిడ మౌన ప్రేక్షకురాలిగా ఉండటానికి అంగీకరించింది. ఈలోగా శారద తండ్రి మరణించాడని, శారద అన్న ఉద్యోగం నిమిత్తం గల్ఫ్ వెళ్ళాడని తెలిసింది. ఈ పరిస్థితులు అన్నీ నాటకం విజయవంతంగా కొనసాగేందుకు సాయపడతాయి కదా అన్న ఆశాభావం పెరిగింది. సూర్యనారాయణ చెప్పడం ఆపాడు. వంశీ హృదయం శోకతప్తమైంది. పొంగుకు వస్తున్న దుఃఖాన్ని అతి కష్టంపైన ఆపుకుంటున్నాడు. తనకి నిష్కృతి లేదు. మచ్చలేని తల్లిని ఘోరంగా అనుమానించాడు. ఏవేవో ఊహించాడు. కానీ తల్లి తండ్రి ఎంత గొప్పవాళ్ళు, జీవితంలోని ఒడిదుడుకులని ఎంత స్థిరచిత్తంతో అధిగమించారు. ముఖ్యంగా తండ్రి. ఆయన తనకి తండ్రి కాదు. Is not my biological father. కానీ అలాంటి వ్యక్తి పంచి ఇచ్చిన పుత్రప్రేమని, ఆప్యాయతల్ని అనుభవించే భాగ్యం ఎంతమందికి దక్కుతుంది? కాంచన చక్కగా చెప్పింది. ఇలాంటి వారిని తల్లిదండ్రులుగా పొందటం తన అదృష్టం. బ్లడ్ గ్రూపులు సరిపోలేదనో ఇంకా ఏవో కారణాలని ఆధారంగా చేసుకుని అనుమానాలు పెంచుకోవటం మూర్ఖత్వం. అంత పరితాపంలోనూ అతనికి కాంచన పట్ల కృతజ్ఞతాభావం పెరిగింది. తల్లి బ్లడ్ గ్రూప్ ఏమిటో కనుక్కోవాలని తను అన్నప్పుడు అనుమానించడం తప్పు అని ఎంత చక్కగా మందలించింది. కాంచన మస్తిష్కంలోకి ముందుగా బ్లడ్ గ్రూపుల ఆలోచన వచ్చింది. అసలు శారదాగారిది ఏ గ్రూప్ కానీ ఏబీ గ్రూప్ కానీ అయి ఉండాలి. తన అత్తగారిది బి గ్రూప్ అయి ఉండాలి. ఆ విధంగా లెక్క సరిపోతున్నది. అయినా మామగారిని మెచ్చుకోవాలి. రక్తం పంచుకు పుట్టకపోయినా వంశీని సొంత కొడుకు కంటే ఎక్కువ ప్రేమగా చూసుకునేవాడు. వంశీని తల్లి చివాట్లు వేస్తుంటే ప్రతిసారి ఆయన వంశీని వెనకేసుకొచ్చేవాడు. ఎంత గొప్ప మనసు! వంశీ కళ్ళు తుడుచుకున్నాడు. కాంచన అయితే చక్కిళ్ళని తడిపేస్తున్న కన్నీటిని పట్టించుకోలేదు. ఎమర్జెన్సీలో కొందరు అధికారులు అత్యుత్సాహంతో నేను చేయని తప్పుకి నన్ను నిందితుణ్ణి చేశారు. అంతవరకు నన్ను ఆప్యాయంగా పలకరించిన వారే నన్ను చూసి తల తిప్పుకుపోవటం, నన్ను వెలివేసినట్లు అందరూ ప్రవర్తించడం నాకు దుర్భరంగా తోచింది. ఎలాగైనా ఆ పరిస్థితి నుంచి పారిపోవాలి అనుకున్నాను. తీరా పారిపోయాక ఎదురుచూడని కోణం నుంచి నాకు పెద్ద దెబ్బే తగిలింది. అనూహ్యమైన పరిస్థితులలో జీవిత సహచరిని కోల్పోయాను. అటువంటి స్థితిలో నేను పోలీసులకు దొరికితే మురళీ పరిస్థితి ఏమవుతుందో అన్న భయం ఒక పక్క, పోలీసుల నుంచి తప్పించుకున్నా ఉద్యోగం దొరికేంతవరకు ఎలా గడపాలా అన్న భయం ఇంకో పక్క నన్ను పిచ్చివాణ్ణి చేశాయి. ఆ రోజుల్లో అనుభవించిన విషాదం ఒక్కసారిగా గుర్తుకు రాగా సూర్యనారాయణ కొంతసేపు మాట్లాడలేకపోయాడు.
మౌనంగా ఆయన్నే చూస్తూ ఉండిపోయారు కాంచన, వంశీ. కొద్దిసేపు తర్వాత సూర్యనారాయణ మెల్లగా అన్నాడు. శారద మరణం నన్ను ఎంతగా దెబ్బతీసిందో చెప్పలేను. శారద చివరి చూపుకి కూడా నేను నోచుకోలేదు. జీవితంలో ఎలా నిలదొక్కుకోవాలా అన్న స్వార్థం మా ఇద్దరికీ లేదు. పిల్లల కోసమే ఈ నాటకానికి పూనుకున్నాం. చేయని నేరం నెత్తిన పడితే భరించలేకపోయిన నేను తెలిసి ఇంకో నేరం చేయాల్సి వచ్చింది. కానీ గత్యంతరం లేదు. ఓ అపరిచితురాల్ని శారదలాగా నా జీవితంలోకి ఆహ్వానించాల్సి వచ్చింది. శారద స్థానంలో ఆమె చక్కగా నాకు అండగా నిలబడింది. తన పేరుని మరిచిపోయి శారదగా తన అస్తిత్వాన్ని మలుచుకుంది. ఈ కుటుంబం ఇలా పిల్లాపాపలతో పెరగటానికి ఆమె చేసిన త్యాగం అంతా ఇంతా కాదు. దురదృష్టం ఏమిటంటే ఆమె ఎంతో మంచిది అని అసలు పేరుతో చెప్పలేని అశక్తుణ్ణి. శారద అన్న తనది కాని పేరుతో జీవనాన్ని నవ్వుతూ కొనసాగిస్తున్న ఆమెకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? చాలాసేపు ఎవరూ మాట్లాడలేదు. చివరికి కాంచన గొంతు విప్పింది. అత్తయ్య అసలు పేరేమిటి మావయ్య? కాలం పరుగు తీస్తూనే ఉంది. దసరా, దీపావళి వచ్చాయి, వెళ్ళిపోయాయి. ఉగాది ఇంకా పది రోజులు ఉంది అనగా కాంచనకి నొప్పులు మొదలయ్యాయి. హాస్పిటల్కి వెళ్ళిన మూడు గంటల తర్వాత నర్సు కంగ్రాట్స్ అండి, ఆడపిల్ల పుట్టింది అని చెప్పేంతవరకు వంశీ మనసు కుదుట పడలేదు. ఆ తర్వాత స్పెషల్ రూంలో ఉయ్యాల్లో ఉన్న పాపని వంశీ మురిపెంగా చూస్తున్నప్పుడు సుభద్ర నుంచి ఫోన్ వచ్చింది. భార్యకి సెల్ అందించాడు. వదినా, అమ్మాయి పుడుతుందని నేను చెప్పానా లేదా? సుభద్ర నవ్వుతూ అంది. అంత చక్కగా ఎలా గెస్ చేశావు సుభద్ర? అన్నయ్య అబద్ధాలు చెప్తాడు కదా. అపూర్వ పుట్టే ముందు నువ్వేం అబద్ధాలు చెప్పావట? కాంచన చటుక్కున అడిగింది. సుభద్ర కూడా తడుముకోలేదు. నేను అబద్ధాలు చెప్పిన మాట వాస్తవమే, కానీ అందులో నా తప్పు కొంచెం కూడా లేదు. అదేమిటి? ఆశ్చర్యంగా అడిగింది కాంచన. నాకు మతిమరుపు కదా, అలా అనుకోకుండా ఏవేవో అబద్ధాలు చెప్పానన్నమాట. అది సరే కానీ ఇంతకీ పాపాయికి పేరేం పెడుతున్నారు? నా దగ్గర పిల్లల పేర్ల పుస్తకం ఉంది, పంపనా? అక్కర్లేదు, ఏ పేరు పెట్టాలో నేను వంశీ అప్పుడే అనుకున్నాం కాంచన అంది. అలాంటి సంభాషణ తమ మధ్య జరగకపోవడంతో మురళి ఆసక్తిగా కాంచన వంక చూశాడు అయోమయంగా. ఏ పేరు వదినా? కాంచన వంశీ వంక చూసి నవ్వింది. వంశీ ఆమెకి దగ్గరగా వెళ్ళాడు. సెల్కి వినబడకుండా కాంచన గుసగుసగా వంశీకి చెప్పింది. అతని కళ్ళు మెరిశాయి. భార్య నుంచి సెల్ అందుకుని పేరేమిటో నాన్న చెప్తారు అన్నాడు చెల్లెలతో. కాంచన గుసగుసగా చెప్పిన పేరు కాగితం పైన రాసి సూర్యనారాయణకి చూపించాడు వంశీ. సెల్ అందించాడు. సూర్యనారాయణ స్వరం గద్గదమైంది. ఈ జన్మకి ఆ పేరుని ప్రేమగా పిలవలేననుకున్నాడు. భార్య వంక చూస్తూ ఉషా అని పిలిచాడు. అంతలో సర్దుకుని పాపాయి పేరు ఉష, బాగుంది కదూ అని కూతురుతో అన్నాడు.